హాయ్ అండి, ఈరోజు నేను Hyderabad style chicken sixty five చేస్తున్నాను. ఫస్ట్ ఒక three hundred grams boneless chicken తీసుకోండి. అందులో అర టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ కారం వేసుకొని, అలాగే అందులో ఎజినోమోటో టేస్ట్ ఎన్హాన్సర్ అంటది వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక table spoon ginger garlic paste, అర అర టేబుల్ అంటే ఒక హాఫ్ లెమన్ని కట్ చేసి పిండుకోండి. అలాగే ఒక ఎగ్ క్రాక్ చేసి అందులో వేసుకోండి. అలాగే three tables table spoons cornflour వేసుకోండి, కార్న్ స్టార్చ్ ఇంకా కావాలంటే వేసుకోవచ్చు, అంటే మీ రిక్వైర్మెంట్ బట్టి. బాగా దాన్ని బాగా కలుపుకోండి. నేను నైట్ అంతా నేను మ్యారినేట్ చేశాను. ముందు రోజు రాత్రి ఇదంతా కలిపి నేను మ్యారినేట్ చేసి రెఫ్ ఫ్రీజర్లో పెట్టాను. ఆ నెక్స్ట్ డే మా ఆఫ్టర్నూన్ నేను ఇది మళ్ళీ ప్రిపేర్ చేశాను అనమాట. ఇప్పుడు చికెన్ని అస్సలు టచ్ కూడా చేయకండి, నార్మల్గా అంటే కలపకండి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఆ మ్యారినేట్ అయిన చికెన్ పీసెస్ని వన్ బై వన్ ప్లేస్ చేసి బాగా ఎర్రగా కాల్చుకోండి. చూసారు కదా నేను ఎలా ప్లేస్ చేస్తున్నాను, అన్నీ బాగా ఎర్రగా కాలిన దాకా వేయించండి. బాగా ఎర్రగా అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అలాగా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ మొత్తం ఇలాగా బా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఇలా మొత్తం అన్ని చికెన్ మొత్తం చికెన్ అంతా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పోపు చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నేను ఇందులో ఒక ఆనియన్ చాప్ చేసింది, మూడు గ్రీన్ చిల్లీస్, అలాగే కొంచెం కరివేపాకు అన్నీ కలిపేసాను. కలిపేసి నేను కడాయిలో వేసుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇది లైట్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు అయినా కొంచెం ఎర్రగా కాలిన దాకైనా వేయించుకోండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నీ ట్రేలో వేసుకొని కొద్దిగా స్లైస్డ్ ఆనియన్స్, కొంచెం లెమన్ ఇందులో పిండుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే మనం చేసి పెట్టుకున్న పోపుని వేసుకొని ఎంజాయ్ చేయండి, చికెన్ మీద వేసుకొని ఎంజాయ్ చేయండి. రెసిపీ ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే subscribe for more videos. Thank you for watching.